జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో పులి సంచారం కలకలం రేపింది. కొండాపూర్ శివారు గుట్ట ప్రాంతంలోని పొలంలో కట్టేసిన ఆవుపై దాడి చేసి చంపింది. సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. సీసీ ఫుటేజీ, పాదముద్రలు పరిశీలించిన అధికారులు దాడి చేసింది పెద్ద పులిగా గుర్తించారు. పులి సంచారం నేపథ్యంలో పొలాలకు వెళ్లే రైతులు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు సూచించారు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలం కొండాపూర్ గ్రామ శివారులో పెద్ద పులి సంచరిస్తుంది. గుండుబాబు అనే రైతు అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న తన వ్యవసాయ క్షేత్రంలో పనులు ముగించుకుని పాడి గేదెలకు మేత వేసి ఆవును అక్కడే ఉంచి ఇంటికి వెళ్ళాడు. ఉదయం పొలానికి వెళ్లేసరికి చచ్చిపడి ఉన్నది. అయితే ఆనవాలను బట్టి ఆవుపై చిరుత దాడి చేసి ఉంటుందని భావించిన రైతు వ్యవసాయ అధికారులకు సమాచారమిచ్చాడు. అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని తోడేలు లేదా వేట కుక్కలు దాడి చేసి ఉంటాయని ప్రాథమికంగా నిర్ధారించారు. వ్యవసాయ క్షేత్రం అటవీ ప్రాంతంలో లోతుగా పరిశీలించి చిరుత దాడి చేసినట్టు తెలిపారు.
ఆడ బహిరంగ సభ చూసినాయి. ఇంటికి వచ్చింది పొద్దుగాల లేచి మళ్ళీ పొద్దుగాల లేచి ఆవుల కాడికి ఎడ్ల కాడికి పోయినా. పోయే వరకు మొత్తం మూడు ఎడ్లు ఉన్నాయి కానీ అది ఆవు లేదు. దాన్ని తరుముకొని పోయింది, అది బెదిరింది, తరుముకొని పోయింది. తరకపోయి అంటే మొత్తం నువ్వే మెడలు అందుకున్నది, మెడలు అందుకుని అడ్డం పడగొట్టింది, తినేసింది. నేను లాగలేదని చెప్పి తిరిగిపోయినా సార్. తిరిగే వరకు ఏంది, పోయే వరకు జంగల్కే ఉన్నది. ఈ పొలాల పూట తిరిగి మరి పొలాల పూట గిన పోయిందని చెప్పి చూసే వరకు లేదు. అక్కడ పోయి చూసే వరకు అలా పడింది. అదన్నా కదా ఈ మొన్న మనకి రెండు మూడు నెలలే అది కట్టి సూది వేయించి దూడ ఇంకేసి దూడ ఈ ఎడ్లని ఏమన్నా ఇంకా నయం, అది ఉరుకుట్లా ఉరికిపిచ్చి అందుకున్నది.
కొండాపూర్ గ్రామంలో పులి సంచరిస్తుందన్న వార్తల నేపథ్యంలో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. దాడి సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. ముందుగా చిరుత, తోడేళ్లు ఆవుపై దాడి చేసి ఉంటాయని భావించారు. కానీ సీసీ కెమెరాలో రికార్డైన దాన్ని బట్టి పెద్ద పులిగా నిర్ధారించారు. ఈ మేరకు సీసీటీవీ ఫుటేజీ విడుదల చేశారు. దీంతో ఆ ప్రాంతంలో మరిన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. పులి సంచారం నేపథ్యంలో ఫారెస్ట్ అధికారులు స్థానిక పోలీసులతో కలిసి గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా రేంజ్ ఆఫీసర్ గులాం మొయినుద్దీన్ మాట్లాడుతూ పశు వైద్యాధికారి సూచించిన మేరకు ఆవు యజమానికి నష్టపరిహారం ఇచ్చేందుకు తాము సిద్ధంగా ఉన్నట్టు తెలిపారు. తక్షణ సాయం కింద బాధితుడికి ఐదు వేలు అందించామన్నారు. పెద్ద పులి కొన్ని రోజుల పాటు ఆవు కలేబరం ఉన్న ప్రాంతంలోనే తిరుగుతుందని, పంట పొలాలకు వెళ్లే రైతులు జాగ్రత్తగా ఉండాలని సూచించారు. నలుగురు కాపలాగా ఉండి మిగతా వారు పనులు చేసుకోవాలన్నారు.
కొండాపూర్ విలేజ్లో అడవి అతి సమీపంలో ఉన్న అడవి ప్రాంతంలో నిన్న రాత్రి క్యాటిల్ కిల్ జరగ జరిగింది. ఈ క్యాటిల్ కిల్ జరగడం వలన అట్టి ఆవుకు అంచనా ప్రకారం ఆ వెటనరీ డాక్టర్ గారు ఎంతైతే ఇస్తారో అంత నష్టపరిహారం ఇస్తాం. తక్షణ సాయం కింద ఒక ఐదు వేలు అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగింది. మన ప్రజలకు కూడా చెప్ప మన విలేజర్స్ చుట్టుపక్కల ప్రజలతో విజ్ఞప్తి ఏంటంటే టైగర్ కొన్ని రోజులు ఈ ఏరియాలో ఉంటుంది, అందుకోసం మీరు మీ పొలాలకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎస్ఓపి ఈ అందరి ఊర్లలో ఇవ్వడం జరిగింది, బ్యానర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అందులో మా యొక్క ఫోన్ నెంబర్స్ ఉంటాయి. ఎక్కడైనా మీకు ఎలాంటి కదలికలు కనబడ్డా కానీ మాకు చూపెట్ట మాకు ఇవ్వాలి. పనులు చేసే కాడ నలుగురు పది మంది పని చేస్తుంటే నలుగురు కాపాలుగా ఉండి.
నిన్న ఈవినింగ్ నుంచి పులి సంచరిస్తుంది. నిన్న నైట్ కూడా ఒక ఈవినింగ్ అవర్స్ పులిని చంపి తినడం జరిగింది. దాని విషయంలో వచ్చేసి నిన్న నైట్ నుంచి ఇక్కడ ఫారెస్ట్ ఆఫీషియల్స్ అందరికీ బ్రీఫ్ చేయడం జరుగుతుంది. ఏమేం చేయాలి, ఏమేం చేయకూడదు, ఆ టైగర్ ఉన్న దగ్గర మనం ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని చెప్పేసి ఫారెస్ట్ వాళ్ళు మరియు పోలీస్ వాళ్ళు కంబైన్డ్గా ఈ విలేజ్లో సంచరిస్తూ ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. ఆ టైగర్ మూమెంట్ మన ఏరియాలో ఉన్నంత వరకు జాగ్రత్తగా ఉండవలసిందిగా కోరుతున్నాము. మరియు వారికి ఏమైనా ఇబ్బంది కలిగినచో వెంటనే మా దృష్టికి తీసుకొస్తే దానికి తగిన చర్యలు తీసుకుంటాము. మరియు.